హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో, ఏయ్ నువ్వు నా హర్షని పెళ్లి చేసుకున్నట్టుగా ఫోటో ఉంటుంది కదా, చూపించు. నువ్వు నమ్మవని నాకు బాగా తెలుసు రమా అనుకుంటూ ఇక హర్ష చంద్రిక దిగిన ఫోటోను చూపెట్టగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే హర్ష, ఇన్ని రోజులు నా కళ్ళు కప్పి ఈ చంద్రికతో సంసారం చేశావా? అసలు ఏమనుకుంటున్నావు హర్ష? నన్ను మోసం చేయాలని నీకెలా అనిపించింది? నేనేం నీకు అన్యాయం చేశానని ఇంత ద్రోహం చేశావు? ఇక చంద్రిక వెంటనే రమాదేవి దగ్గరికి వచ్చి, ఏయ్ రమా, ఏం మాట్లాడుతున్నావు? ఆయన మోసం చేశాడని ఏడుస్తున్నావా? మరి నువ్వేం చేశావో నీకు తెలుసు కదా. రాజావారితో ఏం చేశావో చెప్పమంటావా హర్షకి? ఇది విని రమాదేవి జగదీష్ ఒక్కసారిగా టెన్షన్ పడిపోతాడు. ఇక జగదీష్ వెంటనే రమాదేవి దగ్గరికి వచ్చి, చెల్లమ్మ నువ్వు ఆ చంద్రికతో గొడవకు దిగకు. ఎందుకన్నయ్య అలా మాట్లాడుతున్నావు? చంద్రిక ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు చూస్తున్నావు కదా. ఏమో చెల్లమ్మ, ఆ చిత్రవతి రాగానే ఈ చంద్రిక కూడా కొమ్ములొచ్చాయి. అవునన్నయ్య, నువ్వు చెప్పేది కూడా నిజమే. కానీ రమ, నువ్వు గనక చంద్రికపై చెయ్యెత్తావంటే నీ అసలు నిజాన్ని చెప్పేస్తుంది. అప్పట్లో నువ్వు రాజువారిని సొంతం చేసుకోవడానికి రాజుగారి పడక దగ్గరికి వెళ్ళావు కదా. అవునన్నయ్య, మరి ఈ చంద్రికకు ఎలా తెలుసన్నయ్య? ఇంకేముంది, ఆ చిత్రవతి చంద్రికకు చెప్పినట్టుంది. అంటే ఈ చంద్రిక దగ్గర నేను నోరు మూసుకొని ఉండమంటావా? ఉండాలి చెల్లమ్మ, తప్పదు. లేకపోతే మన గత రహస్యం తెలిసిపోతుంది. చంద్రిక, నాతోనే ఆడుకుంటున్నావు, ముందు ముందు ఏం జరుగుతుందో చూడు. ఇక రమాదేవి కిందికి రాగానే ఇక చంద్రిక కోపంతో, ఏంటి రమా ఏం మాట్లాడట్లేవు, మౌనంగా ఉన్నావేంటి? ఇంతకుముందు ఆయన్ని నానా మాటలు అన్నావు, మరి ఇప్పుడేంటి మౌనంగా ఉన్నావేంటి? ఇక చంద్రిక కోపంతో, ఇప్పుడు చెప్తున్నాను వినండి, హర్షకు నేను మొదటి భార్యను. ఈ రమాదేవి కళ్ళు కప్పి హర్షను పెళ్లి చేసుకుంది, నన్ను పనిదాన్ని చేసింది అని అనడంతో ఇక చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ప్రేమ్ ఏడుస్తూ చంద్రిక దగ్గరికి వెళ్ళి, అమ్మా అంటే ఇన్ని రోజులు నీ కొడుకని తెలిసి కూడా ఎందుకు దూరంగా ఉన్నావమ్మా? కొన్ని కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల నీకు దూరంగా ఉన్నాను. ఇప్పుడు చెప్తున్నాను విను బాబు, నువ్వు నల్ల కోట్ని ధరించు. రామచంద్రయ్య ఏం తప్పు చేయలేదని నీకు బాగా తెలుసు కదా. ఆ రామచంద్రయ్యని బయటికి తీసుకునిరా. చూడు బాబు, ఎప్పుడైనా సరే ధర్మం వైపే నిలబడు. కొన్ని కష్టాలు నష్టాలు కూడా వస్తాయి, భరించు, ఎదుర్కో, అప్పుడే ధర్మమే గెలుస్తుంది అని అనేసరికి ఇక ప్రేమ్ సంతోషపడిపోతాడు.
ఇదంతా రమాదేవి విని తట్టుకోలేక ఇక ఏం చేయలేని పరిస్థితిలో మౌనంగా ఉండిపోతుంది. ఇటు ఏమో రోజా మనసులో, అంటే నాకు ఇద్దరు అత్తయ్యలన్నమాట. రమాదేవి కొడుకును నేను పెళ్లి చేసుకుంటే ఈ చామంతి ఏమో చంద్రిక కొడుకును పెళ్లి చేసుకుంటుందన్నమాట. ఇదేమో ఎప్పటికైనా నా కాళ్ళ కింద చెప్పులా ఉండాలనుకున్నాను, కానీ ఇది కూడా నా లెవెల్కి రావాలని చూస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలి. అప్పుడే నాకు మనశ్శాంతి. అరుణ్ బాబుని సొంతం చేసుకోవడానికి ఎన్నో అబద్ధాలాడాను, కానీ ఈ చామంతి ప్రేమ్ని మాటల్లో పడేసి బుట్టలో వేసుకొని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఎంత తెలివి! ఈ చామంతి కనుక ఇంట్లో ఉంటే నాన్న కూడా ఇక్కడికి వస్తాడు. ఆ తర్వాత నా గురించి కూడా తెలిసిపోతుంది. ఇక మా అత్తయ్య నన్ను ఇంట్లో నుంచి బయటికి వెంట్లగొడుతుంది అని రోజా టెన్షన్ పడిపోతుంది. ఇటు ఏమో హర్ష సంతోషపడుతూ ఇక చంద్రిక దగ్గరికి వచ్చి, చంద్రిక, ఎన్ని సంవత్సరాల తర్వాత రమాదేవితో నోరు విప్పి మాట్లాడావు. అది అప్పుడే మాట్లాడుంటే రమాదేవి స్థాయిలో నీ స్థాయి కూడా ఉండేది. ఏవండి, ఏదో ఒక రోజు టైం వస్తుంది అనుకున్నాను, ఇప్పుడు ఈ రోజు టైం వచ్చిందండి. నా కొడుకును అనరాని మాటలు అంటుంటే నేను తట్టుకోలేకపోయానండి అని అనేసరికి ఇక హర్ష చంద్రికను హక్ చేసుకోగానే ఇదంతా రమాదేవి చూసి రగిలిపోతుంది. హర్ష, అంటే నీకు నాకన్నా ఇది ముఖ్యమైందా? ఈ చంద్రిక ఉన్నంత వరకు ఈ హర్ష ఎప్పటికైనా చంద్రిక దగ్గరికి వెళ్తాడు. చూసి కూడా ఏం చేయలేకపోతున్నాను. ఇదిలా ఉండగా దీక్ష ఏడుస్తుంటే ఇంతలో జగదీష్ దీక్ష దగ్గరికి వచ్చి, ఏంటి దీక్ష, ఎందుకు ఏడుస్తున్నావు? డాడీ, నాకెందుకో బావ దూరమైపోతాడని టెన్షన్గా అనిపిస్తుంది. అత్తయ్యేమో అరుణ్ బావకిచ్చి పెళ్లి చేస్తా అంది. ఆరు నెలలైనా అవుతుంది, ఇంకా పెళ్లి చేయట్లేదు. దీక్ష, ఎందుకు ఏడుస్తున్నావు? ఈ డాడీకి ఒక్క నెల టైం ఇవ్వు. ఆ రోజాని ఇంటి నుంచి బయటికి గెంటేసి ఇక అరుణ్ బావతో నీకిచ్చి పెళ్లి చేస్తాను. నాకు నమ్మకం లేదు డాడీ, ఇలా ఎన్నోసార్లు చెప్పారు. మీ మీద నమ్మకం పోయింది డాడీ. ఈ డాడీకి లాస్ట్ ఛాన్స్ ఇవ్వు, తప్పకుండా అరుణ్ బావకిచ్చి పెళ్లి చేస్తాను. సరే డాడీ, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్. ఒకవేళ అరుణ్ బావకు నాకిచ్చి పెళ్లి చేయకపోతే నేనేం చేసుకుంటానో నాకే తెలీదు. ఇదిలా ఉండగా జైల్లో ఉన్న రామచంద్రయ్య సంతోషపడుతూ, మా అమ్మగారు చిత్రావతి వచ్చింది, ఇక రమాదేవి పప్పులుడుకవు. నా బిడ్డ చామంతి ఆ రమాదేవి ఇంట్లోనే హాయిగా దర్జాగా బ్రతుకుతుంది. రమాదేవి, నిన్ను వదిలిపెట్టను. నీ సంగతి చూస్తానే, త్వరలోనే చూస్తాను. నాకు నమ్మకం ఉంది నేను బయటికి వస్తానని అని రామచంద్రయ్య తనలో తాను అనుకుంటూ సంతోషపడిపోతాడు. ఇటు ఏమో జగదీష్ ఆలోచిస్తూ, ఇప్పుడు ఏం చేయాలి? ఈ చామంతిని ఇంట్లో నుంచి ఎలా బయటికి వెళ్ళగొట్టాలి? అప్పుడు పామును తీసుకొస్తే నా రూమ్లోకి వదిలేసింది.
మళ్ళీ నేను ఇంకో ప్లాన్ చేశానంటే ఈ విషయాన్ని కాస్త ఆ చిత్రవతికి చెప్పేస్తుంది. ఆ చిత్రవతి మా బండారాన్ని ఇక న్యూస్ పేపర్లో వేసేస్తుంది అని జగదీష్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో దీక్ష వల్లమ్మచ్చి, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు? ఏం ఆలోచిస్తున్నానో నీకు తెలీదా? ఆ రామచంద్రయ్య కూతురు మన ఇంటికి వచ్చింది. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. అప్పట్లో మనకు తినడానికి తిండి లేకపోయేది. మనం రాజావారి ఇంట్లో అన్ని సామాన్లను దొంగతనం చేసి దుకాణాలలో అమ్మేవాళ్ళం. ఆఖరికి మనకు తిండి లేకపోతే భిక్ష కూడా అడుక్కునేవాళ్ళం. ఇది విని జగదీష్ సంతోషపడుతూ, ఏంటి ఈ టైంలో ఎందుకు మాట్లాడుతున్నావే? ఈ విషయం కనుక చామంతికి తెలిసిందంటే మనతో కాటాడుకుంటుంది. నువ్వు సైలెంట్గా ఉండు. అయ్యో నేనేమన్నానండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కూడా భయమా? ఇదిలా ఉండగా చామంతి ప్రేమ్ దగ్గరికి వచ్చి, బాబు మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చామ్, నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఏంటో చెప్పండి బాబు. లేదు చామ్, నువ్వే చెప్పు. లేదు బాబు, మీరు చెప్పాకనే నేను చెప్తాను. లేదు లేదు చామ్, నువ్వు చెప్పాకనే నేను చెప్తాను. అలాగే బాబు, నేనే ఫస్ట్ అడిగాను కాబట్టి ఇక నేనే చెప్తాను. మీరంటే నాకు చాలా ఇష్టం బాబు. మీ మంచి వ్యక్తిత్వం, మీ నీతి నిజాయితీ బాగా నచ్చింది. చామ్, నేను కూడా అదే చెప్పబోతున్నాను. నాకు కూడా నీ మంచితనం నచ్చింది. అందుకే చామ్ నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా చామ్? చేసుకుంటాను బాబు, మీరంటే నాకు ప్రాణం. నా గురించి మీరు ఎంతో సహాయం చేశారు. ఇది విని ప్రేమ్ సంతోషపడిపోతాడు. ఇదంతా రోజా విని, ఏంటి నువ్వు ప్రేమ్ని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను కూడా చూస్తాను. ప్రేమ్ నీ మీద ఎంత ప్రేమ పెట్టుకున్నాడో అంత ద్వేషాన్ని నేను నింపుతాను. మీ ఇద్దరినీ నా నోటి మాటలతో దూరం చేస్తాను. నాకే వార్నింగ్ ఇచ్చావు కదా ఈ ఇంట్లో నుంచి నన్ను బయటికి గెంటేస్తానని, ఇప్పుడు నీకు వార్నింగ్ ఇస్తానే. ప్రేమ్ నీ గురించి తెలుసుకొని నిన్ను బయటికి వెళ్ళగొట్టేలా నేను చేస్తాను అని రోజా అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.